Medigadda అన్ని బ్లాకుల్లోనూ పగుళ్ళు. చెప్తున్నా కదా, నిన్న ఆయన మాట్లాడలే, తుమ్మిడెట్టి కడతామని చెప్పేసి దాంట్లో దాన్ని నిజం చేసేటువంటి ప్రయత్నం ఉంటుంది అంతా. Medigadda అన్ని బ్లాకుల్లోనూ పగుళ్ళు, 2019 నవంబర్లోనే లోపాలు గుర్తింపు, పట్టించుకొని అప్పటి బీఆర్ఎస్ సర్కారు ఎల్ఎన్టీతో రిపేర్లు చేయించడంలో ఫెయిలు, పైగా కాస్ట్ ఎస్కలేషన్ పేరుతో సంస్థకు 1200 కోట్లు అదనపు చెల్లింపులు, డిజైన్, నిర్మాణం, మెటీరియల్ మెయింటెనెన్స్ లోపాలు, కోర్ డ్రిల్లింగ్తో మెటీరియల్ శాంపిల్ సేకరణ, విజిలెన్స్ ఎంక్వైరీలో వెలుగులోకి వాస్తవాలు. ఏడ వచ్చినాయి మరి ఆ విజిలెన్స్ ఎంక్వైరీ పత్రాలు? మాకు కూడా ఇస్తే మేము కూడా రాస్తాం కదా. అవి మనకి ఇయర్ ఓన్లీ పత్రికలకు, ఆంధ్రజ్యోతికి, ఈనాడుకు వీళ్ళకే ఇస్తారు. ఎందుకంటే అలా ఉన్నా లేకపోయినా కానీ వీళ్ళు ఇది రాయాలి కాబట్టి ఇప్పుడు విజిలెన్స్లో అది ఇది రాశారు కాబట్టి ఆ విజిలెన్స్ రిపోర్ట్లల్లో ఇది సమకూరుస్తారు అన్నమాట, చేరుస్తారు అన్నట్టు. 2019లో అసలు ప్రాజెక్ట్ అయిపోయింది అప్పుడే పగుళ్ళు వచ్చినాయంట. 2019లోనే పగుళ్ళు వచ్చినాయి, అప్పుడే పర్రెలు పట్టినాయి అని చెప్పేసి రాశారు. అప్పుడు పర్రెలు పడితే మొన్న పోయినసారి ఈ చరిత్రలోనే, గోదావరి చరిత్రలోనే అత్యంత ఎక్కువ వరద వచ్చింది మన పోయినసారి. మరి అప్పుడు ఎందుకు కొట్టకపోలే? ఇది ఎందుకు అబద్ధాలు రాస్తారు? రా పుణ్యానికే దొరికిపోతారు ఇట్లా మీరు అబద్ధాలు రాస్తే. ఇప్పుడు ఈ పగుళ్ళు 2019లోనే వచ్చి ఉంటే మరి మొన్న పోయినసారి అత్యంత గోదావరి చరిత్రలోనే, గోదావరి పుట్టిన కాదు ఇప్పటిదాకా దాని చరిత్రలోనే అత్యంత ఎక్కువ వరద వచ్చింది మనం పోయినసారి. మరి ఎందుకు అప్పుడు కొట్టుకపోలే? ఈ బరాజ్ మొత్తం కొట్టుకపోవాలి కదా, మొత్తం ఇటు తేలిపోవాలి కదా, ఎందుకు కొట్టుకపోలే? ఏం డ్రామాలు ఇవన్నీ? ఏం డ్రామాలు? ఎందుకు ఎవరి తప్పుదో పట్టిద్దామని ఈ వార్తలు? ఇంకా ఇవే ఆ ఖమ్మము చేపల పులుసు బ్యాచ్ అంతా కలిసి ఇవి షేర్ చేస్తూ ఉంటుంది ఇక.